పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీలో కొత్తగా IT hub ఏర్పాటు, ఒక వెయ్యి ఎనభై ఎకరాల్లో అక్కడే ఫిక్స్. ఆ జిల్లాకు మహర్దశ పట్టనుందట. విశాఖలో IT hub ఏర్పాటు దిశగా విశాఖపట్నంలో IT hub ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. భీమిలి నియోజకవర్గంలోని తర్లువాడలో ఒక వెయ్యి ఎనభై ఎకరాల భూమిని పరిశీలిస్తున్నారు. గత ప్రభుత్వం ప్రైవేటు పనులకు ప్రయత్నించగా కూటమి ప్రభుత్వం వేల మందికి ఉద్యోగాలు కల్పించేందుకు IT hub ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. తర్లువాడ ప్రాంతంలో IT కంపెనీలను అభివృద్ధి చేస్తామని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. త్వరలోనే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏపీలో IT hub ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. విశాఖపట్నంలో IT hub ఏర్పాటుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. భీమిలి నియోజకవర్గంలో తర్లువాడలో IT hub ఏర్పాటు చేయాలని చూస్తుంది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ భూములను ప్రైవేట్ పనులకు ఉపయోగించాలని చూడగా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వేల మందికి ఉద్యోగాలు వచ్చేలా IT హబ్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు తర్లువాడలో ఒక వెయ్యి ఎనభై ఎకరాల భూమిని IT hub కోసం పరిశీలిస్తున్నారు. విశాఖపట్నంలో IT రంగాన్ని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏపీ ప్రభుత్వం ఋషికొండ IT హిల్స్తో పాటు ఇతర ప్రాంతాలను కూడా పరిశీలిస్తున్నారు. భీమిలి దగ్గరలోని ఆనందపురం మండలంలో తర్లువాడ భూములు IT హబ్కు అనుకూలంగా ఉన్నాయని భావిస్తున్నారు. తర్లువాడ కొండ దగ్గర సర్వే నంబర్ ఒకటిలో ఒక వెయ్యి ఎనభై ఎకరాల భూమి ఉంది. ఈ ప్రాంతం జాతీయ రహదారికి దగ్గరగా కొండలలో చాలా అందంగా ఉంటుంది. ఇందులోనే గతంలోనే వైపీ నైపుణ్యాభివృద్ధి సంస్థకు తొమ్మిది ఎకరాలు, మోడల్ హై స్కూల్కు ఏడు ఎకరాలు ఇచ్చారు. ఇప్పుడు ఇందులో రెండు వందల ఎకరాలను IT హబ్కు కేటాయించడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. విశాఖ కలెక్టర్ ఆదేశాలతో రెవెన్యూ అధికారులు సర్వే చేసి రిపోర్టులు సిద్ధం చేస్తున్నారు. ఈ భూమిలో వంద ఎకరాలకు డీ పట్టాలు ఇచ్చినట్లు గుర్తించారు. అక్కడ రైతులు మామిడి, జీడి మామిడి సాగు చేస్తున్నారు. సర్వే చేసిన భూమిలో ఆక్రమణదారులు, డీ పట్టాదారుల వివరాలను మళ్లీ పరిశీలిస్తున్నారు. భూసేకరణ పూర్తయిన తర్వాత ఏపీ ఐఐసికి అప్పగించి IT హబ్కు కేటాయిస్తారు. అలాగే ప్రభుత్వం IT హబ్కు ప్రైవేట్ భూములు కూడా ఇచ్చేందుకు రైతులు ముందుకొస్తున్నారు. దాదాపు పది నుంచి పదిహేను వేల మందికి ఉద్యోగాలు వచ్చేలా IT కంపెనీలను తర్లువాడ ప్రాంతంలో అభివృద్ధి చేస్తామని మాజీ మంత్రి, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అంటున్నారు. మొత్తం మీద విశాఖపట్నంలో IT hub ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. త్వరలోనే దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.